Welcome to MKR news. Srirama జన్మభూమి అయిన అయోధ్య నుండి వేద పండితులచే మంత్రోచ్చారణ జరిపిన శ్రీరాముని పాద స్పర్శ అక్షింతలను ఇంటింటా దేవరకొండలోని అయ్యప్ప కాలనీ మహిళలకు సోమవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ 500 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న శ్రీరాముని భవ్య మందిరంలో సీతారాములను ప్రతిష్ఠిస్తున్న శుభ సందర్భంగా అక్షింతలకు అత్యంత ప్రాముఖ్యత సంతరించుకుందని తెలిపారు. లోకమంతా ఎదురు చూస్తున్న జనవరి 22న శ్రీరాముని యొక్క భవ్యమైన రామ మందిరంలో కొలువుతున్న శ్రీరాముని హిందూ బంధువులంతా దీపావళి పండుగ మాదిరిగా జరుపుకోవాలని, అదే శ్రీరామునికి గొప్ప హారతి అని తెలిపారు. ప్రతి ఇంటిలో మహిళలు పాదాలను కడుగుతూ శ్రీరాముని అక్షింతలను పొంది పునీతులవుతున్నారని పేర్కొన్నారు. ఈ మహా గొప్ప కార్యంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరూ ధన్యజీవులని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో చెరుపల్లి జయలక్ష్మి, పందరి జ్యోతి, శ్రీరామ్ సుభాషిణి, చిలువేరు ముత్తమ్మ, అనుబోలు స్వప్న, జ్యోతి, మసన పద్మ, అరుణ, సుజాత, సిటీ మంజుల, అనురాధ, అరుణ తదితరులు పాల్గొన్నారు.
అరే రామా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక రకం స్టోన్స్ కలిపి ఒక రకం సేమియా బయట. జయ రామ జయ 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 రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. 22వ తారీఖు 5 దీపాలు వెలిగించాలి సాయంత్రం. ఈ అక్షంతలు సాయంత్రం బియ్యంలో కలుపుకొని అక్షంతలు వేసుకోవాలి.
బియ్యంలో కలుపుకొని మీ ఆయనతోటి మంచిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తులసి కాడ ఒకటి, ఈ అక్షంతలల్లా కొన్ని అక్షంతలు కలుపుకొని ఆ రోజు సాయంత్రం తల మీద అందరూ 22వ తారీఖు. రామ జయ రామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.